సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. మా ప్రసారాలు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ కామెంట్ పెట్టండి. ఎల్వి సేవా వేదిక ఆధ్వర్యంలో గత 8 సంవత్సరాల నుండి నిర్వహిస్తున్న ఉలెన్ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం 31 డిసెంబర్ అర్ధరాత్రి నూతన సంవత్సరం వేకువజామున చలికి గజగజవణుకుతూ ఫుట్పాత్ల పైన పడుకున్న నిరాశ్రయులకు ఉలెన్ దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అడిషనల్ కమిషనర్ ఆఫ్ పోలీస్ A కృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో కొత్తపేట సంఘ నాయకులు మడూరి శ్రీనివాస్, అత్తం సత్తయ్య, తాలేపల్లి ప్రభాకర్, రేణికుంట్ల శ్రీనివాస్, అర్వపల్లి శ్రీనివాస్, చంద్రకాంత్, శైవక్షేత్రం సభ్యులు ప్రసాద్, కోటేశ్వరరావు, సాయి, సరిత తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారని ఎల్వి సేవా వేదిక చైర్మన్ ఎల్వి కుమార్ మీడియాకు తెలియజేశారు.
కార్యకర్త శ్రీ విజయ్ కుమార్ గారు గత 8 సంవత్సరాలుగా హైదరాబాద్లో ఎవరైతే నిరాశ్రయులుగా ఉండి ఫుట్పాత్ల మీద ఎండనక వాననక చలనక నైటు నిద్రిస్తూ అనేక బాధలు అనుభవిస్తున్న కార్మికులకు దుప్పట్లు పంపిణీ చేయడం నిజంగా అభినందనీయమైన విషయం. ఈ ప్రతి సంవత్సరం అయినా డిసెంబర్ 31 రోజు అంటే ఈ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మరి వాళ్ళ జీవితాల్లో మంచి జరగాలనే ఒక సదుద్దేశంతో వాళ్ళకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం నిజంగా గర్వించదగ్గ విషయం. ఇది స్ఫూర్తిగా తీసుకొని సమాజంలో ఎవరైతే ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్నారో వాళ్ళు పేద ప్రజల కోసం నిరంతరం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా జిహెచ్ఎంసీ వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరైతే ఈ ఫుట్పాత్ల మీద రాత్రి వేళల్లో నిరాశ్రయులుగా ఉండి ఇబ్బంది పడుతున్నారో, ఫుట్పాత్ల మీద నిద్రిస్తున్నారో వాళ్ళకి ఆరోగ్యం కూడా ముఖ్యం కాబట్టి ఈ జిహెచ్ఎంసీ పరిధిలో ముఖ్యంగా షెల్టర్స్ ఏర్పాటు చేసి వాళ్ళకు పునరావాసం కల్పించినట్లయితే ఒక మంచి కార్యక్రమం చేసినట్టు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.